కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథికి చాలా ప్రత్యేకత ఉంది. కార్తీక శుక్ల పంచమిని జ్ఞాన పంచమి అనే పేరుతో పిలుస్తారు. ఈ జ్ఞాన పంచమికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఆ రోజు అందరూ కూడా ఆవు పాలతో శివాభిషేకం చేయండి. ఎందుకంటే జ్ఞాన పంచమి రోజు స్వర్గలోకంలో ఉన్నటువంటి కామధేనువు శక్తి భూలోకంలో ఉన్న ప్రతి ఆవులో ఉంటుంది. అందుకని ఆ రోజు ఆవు పాలు స్వర్గలోకంలో ఉన్న కామధేనువు పాలతో సమానం. అందుకే కార్తీక శుక్ల పంచమి జ్ఞాన పంచమి రోజు ఎవరైతే ఆవు పాలతో శివాభిషేకం చేస్తారో వాళ్ళందరూ కూడా స్వర్గలోకంలో ఉన్న కామధేనువు పాలతో శివాభిషేకం చేసిన ఫలితం పొందుతారు. దానివల్ల 1000 యజ్ఞాలు చేసినటువంటి ఫలితం పొందుతారు. అలాగే ఈ కార్తీక శుక్ల పంచమి జ్ఞాన పంచమి రోజు తప్పకుండా కంద పెందలము అని ఉంటుంది. ఈ రెండింటిని ఎవరికైనా దానం ఇవ్వాలి. అంటే దుంపలు ఎవరికైనా దానం ఇవ్వాలి. దుంపలు దానం ఇస్తే వంశాభివృద్ధి కలుగుతుంది. పిల్లలు వృద్ధాప్యంలో బాగా చూసుకుంటారు. పిల్లలు జీవితంలో బ్రహ్మాండంగా అభివృద్ధి సాధిస్తారు. మీ సంతానం బాగుండి ఉన్నత స్థాయిలో ఉండాలంటే, వృద్ధాప్యంలో మిమ్మల్ని చూసుకోవాలంటే ప్రతి ఇంట్లో వాళ్ళు కూడా కార్తీక శుక్ల పంచమి రోజు జ్ఞాన పంచమి రోజు దుంపలు ఎవరికైనా దానం ఇవ్వాలి. అలాగే కార్తీక శుక్ల పంచమి రోజు రుణబాధలున్న వాళ్ళు విష్ణుమూర్తిని కానీ శివుణ్ణి కానీ అవిసె పుష్పాలతో పూజించండి. సంపదలు కావాలంటే పసుపచ్చటి చామంతి పూలతో కానీ గన్నేరు పూలతో కానీ ఈ జ్ఞాన పంచమి రోజు ఖచ్చితంగా విష్ణువుని పూజించండి లేదా శివుణ్ణి పూజించండి.